ఇష్టం.
వాస్తవం అయితే అంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నారు, అంతమంది ఇన్ఛార్జీలు ఎందుకు మారుస్తున్నారు, భరత్ను కూడా ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి పంపుతున్నారంట. మరి నిజంగా మీరు అట్లయితే
అట్లా కాదండి.
ఏ నిజమేనా Bharat గారు ఏంటి మీరు ఎంపీ నుంచే ఎమ్మెల్యే అంట?
why not 175 YSR Congress పార్టీ చెప్పేటట్లయితే మంత్రులందరినీ పక్క అసెంబ్లీలకు
అట్లా కాదు,
రాజమండ్రి
ఎందుకు పంపుతారు?
అట్లా కాదండి.
రూరలా రాజమండ్రి టౌన్ ఎమ్మెల్యే అంట, నిజమేనా? నవ్వకండి, చెప్పండి విషయం.
ఇప్పుడు ఒకటండి, మా పార్టీలో అట్లా కాదు, మా పార్టీలో last time Rajahmundry city, Rajahmundry rural మేము లాస్ట్ టైం కోల్పోవడం జరిగింది. నేను ఎంపీగా గెలిచాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది భావిస్తే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది భావిస్తే నువ్వు సిటీకి వెళ్ళి నువ్వు గెలుచుకురావాలి అని అంటే నేను
మీ చాయిస్ ఏంది? మీ చాయిస్ ఢిల్లీ బోర్ కొట్టిందా?
మీరు నా ప్రశ్న అడగండి రజనీ గారు, నా
శిరసా వహిస్తాను. అదే
ఢిల్లీ బోర్ కొట్టింది.
ప్రశ్న అడగలే మీరు, నా ప్రశ్న మీరు అడగట్లేదు. ఎందుకు విడదల రజనీ గారు గుంటూరుకు వచ్చారు, ఎందుకు
అట్లా కాదండి, ఇప్పుడు
రేపు పెట్టుకున్నా నేను దాని గురించి సపరేట్గా.
పక్కనున్నటువంటి గుంటూరు నుంచి ఉండవల్లికి పోతున్నారు, భరత్ గారు ఎంపీ నుంచి ఎందుకు రాజమండ్రికి
5 నిమిషాలు తేలేదు కదా, అది గంట కావాలి దానికి.
అట్లా కాదండి, ఆహా అట్లా కాదు.
వస్తున్నాడు, ఎంతమంది ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వట్లేదు, ఎంతమంది ఇన్ఛార్జీలు మారుస్తున్నారు? మీరు చెప్పే ప్రజాపాలన 2024 మీ 50% 70% ఓట్లు వచ్చేటట్లయితే ఎందుకు దాదాపు 50 మంది 60 మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, మంత్రులు మారుస్తున్నారు, ఎంపీలకు టికెట్లు ఇవ్వడం లేదు?
ఆహా ఇప్పుడు నేను
దానికి సమాధానం చెప్పండి.
కాదు, నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా. కాదు, నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా. మధ్యప్రదేశ్లో మీ పార్టీ అంతర్గత విషయమైనా మీకు చర్చించాల్సిందే. పాపం శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఎంతో కష్టపడి ఆయన రెక్కలు ముక్కలు చేసుకుని ఆయన మధ్యప్రదేశ్ని అధికారంలో తీసుకెళ్తే తీసి పక్కన పెట్టి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు, ముఖ్యమంత్రిని చేసి పెట్టారు.
మాది లిమిటెడ్ కంపెనీ పార్టీ కాదు కదా. మా దాంట్లో భరత్ గారు మాది లిమిటెడ్ కంపెనీ పార్టీ కాదు.
పాపం ఆయన ఎంత కష్టపడి చేసుకుని వచ్చాడు, ఎంత కష్టపడి చేసుకుని వచ్చాడు.
ఒకరే ముఖ్యమంత్రి, ఒకరే అధ్యక్షుడు, ఒకరే గౌరవాధ్యక్షుడు అట్లా ఉండరు.
రైట్
అదే రకంగా
బీజేపీ లిమిటెడ్ కంపెనీ కాదు.
బొలిశెట్టి గారు.
అదే.